సార్, మనం ఇప్పుడు దాకా ఒక ఫోర్ హండ్రెడ్ దాకా అన్ని చెక్ చేసుకున్నాం సార్.
చెప్తాను. సో బేసికల్గా వాళ్ళు డీజిల్ వాళ్ళు మెయింటైన్ చేయరు, అక్కడ పొరపాటు జరగకూడదు. ఇమీడియట్గా తీసుకోండి. ఎక్కడ మనం జనరేటర్లు ఏర్పాటు చేసినా, ఎక్కడ ఏం చేసినా. సో బేసికల్గా మీరు డిఎస్ఓ మీరు ఇది ఇమీడియట్గా తీసుకోండి. Four o'clock I'll be giving instructions. J C గారు మీరు కూడా నోట్ చేసుకోండి. Across the state we are going to enable ration from tomorrow morning. So all districts, all F P shop holders, వాళ్ళ ఫ్యామిలీస్ అందరికీ కూడా ఇమీడియట్గా మీరు సరుకులు అందించే విధంగా చేయమని చెప్పండి. అక్కడ దాంట్లో గ్యాప్ లేకుండా చూసుకోవాలి. అది ఇమీడియట్గా అది ఒకటి అలర్ట్ చేయండి. హెల్త్ పరంగా మ్యామ్ మీరు కొంచెం Detail అది ఒకటి క్విక్గా మీరు ask someone to prepare detail note.
ప్రెగ్నెంట్ లేడీస్ షిఫ్ట్ చేసాం sir.
మనకు పంపించిన నోట్ అంత డీటెయిల్ లేదు, చేసి చెక్ చేయమనండి.
Sir
ఫైనల్గా నేను ఈ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఏలూరు మున్సిపాలిటీలో శానిటేషన్ విషయంలో పూర్తి స్థాయిలో అప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
మార్నింగ్ నుంచి అదే పనిలో ఉన్నాం.
ఎందుకంటే మనకి అవుట్ బ్రేక్స్ అవి రాకుండా చిన్న చిన్న కాలువలు, డ్రైన్స్ ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, చాలా అవసరం అది. మనకు వస్తున్న సమాచారం మనకు ఆల్మోస్ట్ రేపు మధ్యాహ్నం కల్లా మనకి ఆల్మోస్ట్ టెన్ సెంటీమీటర్స్ రెయిన్ పడేటట్టు ఉంది. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి మనం. Let us be alert. ఎక్కడ కూడా మనకి ఇబ్బంది లేకుండా కొంచెం ఆర్అండ్బి ఉన్నారా డిపార్ట్మెంట్? ఆ ట్రీస్ ఇంకేమైనా ఉంటే మీరు ట్రీ ఫెల్లింగ్ అదంతా చూసుకొని కొన్ని తీయాల్సింది ఏమైనా ఉంటే కట్ చేయించేటట్టు.
ఆల్రెడీ నిన్న ఒకటి తీసేసాం సార్.
కొన్ని కొన్ని పొక్లైన్స్ జేసీబీలు మీ కంట్రోల్లో పెట్టుకోండి మీరు.
Yes sir.
Principal secretary ఆర్ఎండ్బీగా చేశారు కాంతిలాల్ గారు, సో నేను చెప్పవసరం లేదు, he'll take over that subject. కానీ ఇవాళ జరిగిన కొన్ని అంశాలు నాకు ఇంపార్టెంట్ అనిపించినవి ఇవి. సో అది మీరు ఇమీడియట్గా మీరు దాని మీద మళ్ళీ లేటెస్ట్ అప్డేట్ తీసుకోండి. ముప్పై వేల టార్పాలిన్లు మనం రెడీ చేసాం. ఇంకా కావాలంటే నాకు చెప్పండి, మీరు రెడీగా ఉన్నాయి మా డిపార్ట్మెంట్లో టార్పాలిన్స్. జేసీ గారు కూడా చెప్పాం, ఇమీడియట్గా టార్పాలిన్స్ తీసుకుని రైతుల్ని కాపాడదాం, ఆ ధైర్యం ఇవ్వాలి మనం. సో ఆర్ఎస్కేలు అందరితో మీరు టీసీ పెట్టండి, జేసీ గారు కూడా ఉంటారు, నేను కూడా ఉంటాను. ఇవాళ ఈవినింగ్ తీసుకోండి మీరు ఏదో టైంలో, ఎంత లేట్ అయినా పర్లేదు, ఇవాళ నైట్ తీసుకోండి ఒక టీసీ, ఆల్ ఆర్ఎస్కేస్ తీసుకోండి ma'am. All G S W S also will do one T C, will do one video tell tell that's okay.
yes sir, we'll have one video conference teleconference.
M I tanks and roads, Kantilal గారి ఎక్స్పీరియన్స్ తోటి ఆయన do the head క్వార్టర్స్కి రావసరం లేదు, హెడ్ క్వార్టర్స్ మనందరం ఉందాం, మనం మానిటర్ చేసుకుందాం ఇక్కడి నుంచి. కానీ అక్కడ మాత్రం వాళ్ళు అవైలబుల్గా మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరిని కూడా అందుబాటులో ఉండమనండి. డిఎస్ఓ గారు మీరు ఆ స్టాక్ పొజిషన్ తీసుకోండి, ఇమీడియట్గా మనం రెడీ చేసుకుందాం. జేసీ గారికి నేను ఫోర్ ఓ క్లాక్ అనౌన్స్ చేస్తాను. State wide we going to implement from tomorrow morning. అది జాగ్రత్తగా మీరు ఒకసారి ఇబ్బంది కలగకుండా
నాదెండ్ల మనోహర్ గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు గారు కూడా వచ్చి ఇక్కడ జిల్లా ఆఫీసర్స్తో మాట్లాడడం జరిగింది సార్. ఎస్పీ గారు, కలెక్టర్ గారు కూడా బ్రీఫ్ చేయడం జరిగింది. జిల్లాలో దాదాపు
City reach అవుతారు
జోనల్ ఇన్ఛార్జ్ చెప్పినట్లుగా మట్టి ఇళ్ళు, హౌసెస్ వరకు కూడా డైలాపిడేటెడ్ స్ట్రక్చర్స్ కానీ, మడ్ హౌసెస్ కానీ, థాచ్డ్ హౌసెస్ కానీ, యాస్బెస్టాస్ సిమెంట్ షీట్స్తో ఉన్న హౌసెస్ కానీ గుర్తించడం జరిగింది. ఈ హౌసెస్లో అంటే ఎక్కడైతే మనకి, ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు అంటే కాకినాడ అని చెప్పి ఇందాక వరకు అనుకున్నాం సార్, ఇప్పుడు దాన్ని కోనసీమ వైపు మళ్ళిందని చెప్పి చెప్తున్నారు. సో ఇది సివియారిటీ రేపటికి ఏ విధంగా ఉన్నా మన జిల్లాకి తీర ప్రాంతం అంతగా లేదు కాబట్టి, అయినప్పటికీ కూడా ఉప్పుటేరు ఉందన్న ఉద్దేశంతో సీ సర్చ్ వలన సర్పంచ్ అయ్యే అవకాశం ఉన్న విలేజెస్ ఈ కైకలూరు, కలిదిండి మండలాల్లో గుర్తించడం జరిగింది. ఈ మండలాల్లో తమకు చెప్పినట్టుగా డిఎస్ఓని, అలా ముఖ్యంగా ఏంటంటే ఈ తమ్మిలేరు, ఆ తర్వాత బుడమేరు, ఏలూరు, ఎర్రకాలువ ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ కూడా మనకి ఎక్కువగా బుడమేరు నుంచి ఎటువంటి ప్రమాదం లేదు. కానీ కొల్లేరు ప్రాంతాల్లో జారి పడటాలు, అలాగే ఇలాగ ఈ మధ్యకాలంలో దాదాపు ఇద్దరు ముగ్గురు మరణించినట్లుగా తెలుస్తా ఉంది. సో దీన్ని అప్రమత్తం చేస్తూ ఒక వంద మంది గజ సార్. సో ఈ విధంగా పవర్ నుంచి ఆల్టర్నేట్ సోర్సెస్ కింద, అలాగే ఎమర్జెన్సీ రిలీఫ్ కింద ఒక నలభై రెండు మంది అందుబాటులోకి వచ్చారు. ఈ ఈ ఈ యంత్రాంగం కూడా ఎక్కడైతే మనకి అవసరం, ఈ విధంగా మనం జిల్లా యంత్రాంగం, ఏలూరు జిల్లా యంత్రాంగం మరి తమ నేతృత్వంలో అప్రమత్తంగా ఉంటుందని, ఈ మొంథా పెను తుఫాన్ ఎదుర్కోవడంలో అప్రమత్తంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను సార్. ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ తమ నుంచి అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తూనే ఉన్నారు సార్. వాటన్నిటి కూడా డే అంటే day to day on time, real time బేసిస్లో దాన్ని మానిటర్ చేయడానికి సిద్ధంగా ఉంది. Thank you very much.
చెప్పారు. సో నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆల్ డిపార్ట్మెంట్ హెడ్స్ మీరు మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ మనం రివ్యూ చేసుకుందాం కలెక్టరేట్లో. సో ఈ మూడు గంటల్లో మీరు ఇమీడియట్గా మీ డిపార్ట్మెంట్స్ని మీరు ఒకసారి రివ్యూ చేసుకుని కొంచెం డీటెయిల్డ్గా, ఇప్పుడు మనకు ఆల్రెడీ మనకి వర్షం తీవ్రత మెల్లగా పెరుగుతుంది. సో వాస్తవ పరిస్థితి ఏందో క్షేత్రస్థాయి నుంచి మనకి ఎక్కడైతే హోర్డింగ్స్ ఉన్నాయో హోర్డింగ్స్ అన్నీ కూడా ఇమీడియట్గా కొంచెం తొలగించండి. అది కూడా కొంచెం చూసుకోండి మీరు. అనవసరంగా వీళ్ళు ఈ ఫ్లెక్సీలు చాలా చోట్ల కడతా ఉంటారు తెలియక. అది ఈ గాలి ఎక్కువ ఉందని మనకి చాలా క్లియర్గా వస్తుంది ఇన్ఫర్మేషన్, హండ్రెడ్ కిలోమీటర్స్ పైనే ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా దానికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంటుంది. పవర్ సోర్స్, పొక్లైన్స్, మీరు జేసీబీలు మీరు ఇమీడియట్గా కొంచెం తెప్పించుకుని పెట్టుకోండి. మీరు కొన్ని ఏ చూసుకుంటే మనం లోకల్గా ఉన్న పిఎస్సీస్ అవన్నీ కూడా మనం స్ట్రెంథన్ చేసుకోవచ్చు.
మానిటరింగ్ చేశాను సార్ పొద్దున్న.
No problem available, communication gap ఉండకూడదు. ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో కంట్రిబ్యూట్ చేయాలి. Thank you very much.